సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని కనీసం రెండు మూడు అధ్యాయాలైనా దేవుని వాక్యాన్ని ధ్యానించారా? మరొకండి, మన జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించాలి. మన జీవన మలి సంధ్య దేవునితోనే ముగించబడాలి. నేను ఎప్పుడూ మీతో అంటా కదా, దేవుడు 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 అంటూ అనుక్షణం దేవుడనే ప్రపంచంలో బ్రతికే ఆ ధన్యకరమైన జీవితం వరంగా దయగల దేవుడు మన ఒక్కొక్కరికి దయచేయునుగాక. ఆమేన్. మంచిది. మీ అందరి ప్రార్థనల ద్వారా వైజాగ్ పట్టణానికి వచ్చాం. నిన్నటి దినం మీ ప్రార్థనల ద్వారా మీటింగ్ బహు ఆశీర్వాదకరంగా జరిగింది. ఈరోజు చివరి రోజు. మీరు ఎరిగిన వాళ్ళందరికీ ఈ మీటింగ్ వచ్చి షేర్ చేయండి. రేపు గురువారం కదా, ఎల్లారెడ్డిలో మీటింగ్ ఉంది ఈవినింగ్. ప్రత్యేకంగా శుక్ర శనివారాల్లో ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో రెండు దినాలు ఉపవాస ప్రార్థన. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. పదకొండు పన్నెండు తారీఖుల్లో శుక్ర శనివారాల్లో, పదమూడో తారీఖు కమ్యూనియన్ సర్వీస్, ప్రభు సంస్కారాధన. దూర ప్రాంతాల నుంచి వచ్చేవారు మందిరంలో ఉండటానికి అవకాశాలు ఉన్నాయి. మందిరంలోనే ఉండి ఉపవాస ప్రార్థనలో పాలుంది, బలలో పాలుంది. మీరు క్షేమంగా మీ మీ గృహాలకు తిరిగి వెళ్ళగలరని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. ఈ దినం ఈ సముద్ర తీరానికి వచ్చిన తర్వాత ఓ ప్రత్యేకమైన అంశం మీతో పంచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయాన్ని ప్రేరేపించిన దాన్ని బట్టి మీతో ఈ సందేశం పంచుకుంటూ ఉన్నాను. పంచుకోబోయే సందేశం ఇసుక. ఇసుక, రైట్.
లేఖనాల్లో కూడా మనం చూస్తాం, ఇసుక మీద ఇల్లు కట్టలేం కదా, ఇసుక మీద ఇల్లు కట్టలేం. ఎట్ that same time ఇసుక మీద ప్రయాణం సాగదు, ఆహా అసలు సాగదు. మూడవది, ఇసుక మనుషుల కాళ్ళ కింద తొక్కబడతా ఉంటుంది. ఈ మూడు విషయాలు విన్నారు కదా. ఇసుక మీద ఇల్లు కట్టలేం, కానీ అదే ఇసుకతో ఇల్లు కట్టగలుగుతాం. అవునా కదా తమ్ముడు? ఇసుక మీద ఇల్లు కట్టలేం, ఇసుకతో ఇల్లు కట్టగలుగుతాం. ఇసుక మీద ప్రయాణం సాగదు, కానీ ఇసుకతో వేయబడిన సిమెంట్ రోడ్డు మీద ప్రయాణం సాగిద్ది. ఇసుక మనుషుని కాళ్ళ కింద తొక్కబడుతుంది. ఇదే ఇసుక కంకర, అదే రాయి, సిమెంటు, ఇనుముతో కలిసినప్పుడు కాళ్ళ కింద వేసి తొక్కబడే ఇసుక మనిషి తల మీద ఉంటుంది. ఇంటి స్లాబ్ దేంతో వేస్తారు తమ్ముడు?
సిమెంట్,
సిమెంట్. ఒక సిమెంట్ సరిపోద్దా?
ఇసుక ఉండాలి, రాయి ఉండాలి.
అది చూసారా, ఆ ఇసుక ఎక్కడికి వెళ్ళిపోయింది? తల మీదకి వెళ్ళిపోయింది. దైవజన్మ, ఇసుక మన బ్రతుకు సాదృశ్యం అయితే ఈ ఇసుకకు ఎప్పుడు విలువ కలిగిందో తెలుసా? రాయి, సిమెంటు, ఇనుముతో ఎప్పుడైతే ఇసుక కలిసిందో దీనికి మహార్దశ. అందుకనే మీకు తెలుసో తెలియదో, మన తెలుగు రాష్ట్రాల్లో ఇసుక భలే ఖరీదైంది, చాలా రేటు. టన్ను ఎంత తమ్ముడు ఇప్పుడు? ఏడు వేల టన్ను. టన్ను టన్ను అంత ఉండదన్నా? అమ్మో, నా నలభై వేలు ఉండదు, నాకు తెలిసి అంత ఉండదు. నేను మనం చర్చి కట్టేటప్పుడు నాకు గుర్తుండి టన్ను వచ్చి రెండు వేలు, ఏది రెండు వేల పదిహేను ఆ ప్రాంతంలో టన్ను వచ్చి, ఇది మన హైదరాబాద్లో, మరి ఇక్కడ ఎట్లుందో తెలియదు, టన్ను వచ్చి రెండు వేల రూపాయలు ఉంటుంది. ఇప్పుడు డెఫినెట్గా చాలా పెరిగిపోయి ఉంటుంది రేటు టన్ను. విచిత్రం చూడండి, ఈ విలువలేని ఇసుక ఇంత విలువైందిగా ఎందుకు మారింది అంటే, ఇందాక చెప్పే కదా, రాయితో కలిసింది, సిమెంట్తో కలిసింది, ఇనుముతో కలిసింది, ఇది బంగారం పండేటట్లు అయిపోయింది కదా. ఓ రకంగా మన ఆంధ్ర ప్రాంతం, ఆంధ్ర ఈ సీషోర్ ప్రాంతాలన్నిటికీ సంపద ఏదయ్యి అంటే, దేవుడు ప్రకృతి ద్వారా అనుగ్రహించిన సంపద ఏదయ్యి అంటే ఇసుకే.
ఇసుకల మీద కోట్ల రూపాయల ఆదాయం ప్రభుత్వానికి ప్రభుత్వానికి వస్తుంది. మరి ఆ ప్రభుత్వం వారు ఏం చేస్తున్నారో అది దేవునికి తెలుసు, మనకు తెలియదు. కానీ కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. చూడండి, విలువలేని ఇసుక ఇంత విలువైందిగా మారటానికి కారణం రాయితో కలిసింది, సిమెంట్తో కలిసింది, ఇనుముతో కలిసింది. ఆధ్యాత్మిక కోణంలో చూస్తే ఎవరా రాయి, ఎవరా సిమెంట్, ఎవరా ఇనుము? విందామా? దైవజనమా, ఇసుక మనొక్కొక్కరి బ్రతుకైతే విలువలేని ఇసుకకు విలువ కలగటానికి కారణం ఈ ఇసుక రాయితో కలిసింది, సిమెంట్తో కలిసింది, ఇనుముతో కలిసింది. ఒక చిన్న ప్రశ్న మిమ్మల్ని అడుగుతాను, మీ మెదడుకు మేత. పరిశుద్ధ లేఖనాల్లో రాయి ఆధ్యాత్మికంగా దేనికి సాదృశ్యంగా ఉంది? సిమెంటు దేనికి సాదృశ్యంగా ఉంది? ఇనుము దేనికి సాదృశ్యంగా ఉంది? కింద కామెంట్ బాక్స్లో రాయండి. నేను వాక్యం చెప్పిన తర్వాత మీరు విని రాయటం కాదు, రైట్? ముందుగానే ఈ మూడు ఆధ్యాత్మికంగా వేటి వేటి గుర్తుగా ఉన్నాయో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మీ మెదడుకు మేత. డెఫినెట్గా మొదటిది ఎక్కువ శాతం రాస్తారు. ఏది? రాయి. పరిశుద్ధ లేఖనాల్లో తృణీకరించబడిన రాయి. ఏ రాయి? విసర్జించబడిన రాయి, ప్రజల చేత నిరాకరించబడిన రాయి. విన్నారా? ఆ రాయే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇసుక రాయితో కలిసింది, దాని బ్రతుకు ఎంత ధన్యమైపోయిందో అంత ధన్యమైపోయింది. దైవజనమా, నీ జీవితంలో నీవెవరితో కలిసినా ఎవరితో కలవకపోయినా, వేల మంది మంది మార్బలు నీతో ఉన్నా లేకపోయినా, రాజకీయ నాయకులతో నువ్వు కలిసినా కలవకపోయినా, స్నేహితులతో బంధువులతో నువ్వు కలిసినా కలవకపోయినా, ఆరాధ్య దైవం యేసుక్రీస్తు ఒక్కడితో నువ్వు కలిస్తే విలువలేని ఇసుక లాంటి మన బ్రతుకు ఒక ధన్యకరమైన బ్రతుకుగా మార్చబడటానికి దయగల దేవుడు కృప చూపిస్తాడు. ఆమేన్. రైట్. దేవుని తోడు ఒక మనిషికి ఎంత ప్రాముఖ్యమో, ఆయన ఒక్కడు తోడుగా ఉంటే మన బ్రతుకులో ఎంత అఖండమైన విజయాన్ని సాధించగలమో ఇద్దరు భక్తుల చరిత్ర చెప్తా. అరణ్య ప్రయాణంలో దైవజనుడైన మోషే దగ్గరకు వచ్చి దేవుడు అంటాడు, మోషే, నీకు తోడుగా ఆరు లక్షల మంది యోధుల్ని ఇస్తా, ఆరు లక్షల మంది యోధుల్ని ఇస్తా. ఈ ఆరు లక్షల మంది యోధులను తీసుకొని నువ్వు ప్రయాణమే వెళ్ళు అంటాడు. మోషే అంటాడు, ప్రభా ప్రయాణమే వెళ్ళు అంటున్నావు, మీరు మాతో రావట్లేదా? అప్పుడు దేవుడు అంటాడు, నేను ఒక్కడనే నీతో రావట్లేదు మోషే, అయినా నిన్ను ఒంటరిగా విడిచిపెట్టట్లా. విన్నారా? ఆరు లక్షల మంది యోధులు నీకు ఇచ్చా, వాళ్ళని తీసుకొని వెళ్ళిపో అంటే మోషే అంటాడు, అయ్యా ఈ ఆరు లక్షల మంది యోధులు నాతో వచ్చినా రాకపోయినా పర్వాలేదయ్యా, నీ ఒక్కడివి నాకు తోడుగా వస్తే చాలు. ఏం మాట్లాడుతున్నావు మోషే? నేను నీకు పొట్టోళ్ళని, బలం లేని వాళ్ళని, బక్క చిక్కిన వాళ్ళని ఇట్లా యోధులు, యోధులంటే సైనికులు. ఏమంటే పొట్టిగా ఉన్నవాడు సైన్యానికి సరిపోతాడా? కొంచెం ఎత్తు తక్కువగా ఉన్నవాడు సైన్యానికి సరిపోతాడా? మీ ఎదుట కూర్చున్నా నేనున్నాను, నేను పాస్టర్ పనికి పనికి వచ్చానేమో కానీ సైన్యానికి అన్ఫిట్ కదా. హైట్ ఉండాలి, ఆ ఫిజిక్ ఉండాలి. దేవుడు అంటాడు, యోధుల్ని ఇచ్చాను మోషే, నువ్వు తీసుకొని వెళ్ళు అంటే మోషే అంటాడు, అయ్యా ఈ ఆరు లక్షల మంది నాతో రాకపోయినా పర్వాలేదు, నీ ఒక్కడివి నాకు తోడుగా వస్తే చాలు. ఎందుకన్నాడో తెలుసా? నా బ్రతుకు ఇసుక బ్రతుకయ్యా, ఇసుక్కు మరొక ఇసుక తోడైతే ఉపయోగం ఏముంది? విన్నారా? సామెత ఒకటి ఉంది కదా, సన్నాసి సన్నాసి రాసుకుంటే బూడిద రాలిద్దంట. నేను ఒక సన్నాసిని, వాళ్ళు ఒక సన్నాసులు, సన్నాసులు సన్నాసులు రాసుకుంటే బూడిద రాలిద్దయ్యా. అయ్యా ఇసుక రాయితో కలవాలి, నీవు నాకు తోడుగా వస్తే అఖండమైన విజయాలు సాధించగలను, రాజ్యాలను జయించగలను, రాజులను ఓడించగలను, నీ ఒక్కడివి నాకు తోడుగా వస్తే చాలయ్యా అన్నాడు. ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, తమ్ముడు, నువ్వు ఎక్కడికి ప్రయాణమే వెళ్తున్నా, దేవా నాతో రావా. వ్యాపారానికి బయలుదేరి వెళ్తున్నాను, నాతో రావా. ఉద్యోగానికి బయలుదేరి వెళ్తున్నాను, నాతో రావా. ఎగ్జామ్ రాయటానికి బయలుదేరి వెళ్తున్నాను, నాతో రావా. దైవ సన్నిధిలో వాక్యం ప్రకటించడానికి వెళ్ళబోతున్నాను, నాతో రావా అని ప్రతి క్షణం ఆయన తోడును కోరుకుందుగాక. ఎస్, రాయి యేసుక్రీస్తు వారు.
అపోస్తుడైన పౌలు వారు, ఆయన పౌలుగా మారక మునుపు సౌలు కదా. సౌలు దమస్కు గుమ్మం దగ్గరకు వచ్చే వరకు, మరో రకంగా చెప్పాలంటే రాయిగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారు తనను సంధించే వరకు సౌలు ఎవరో తెలుసా? దోషకుడు, హింసకుడు, హానికరుడు. ఎవరు చెప్పండి? దోషకుడు, హింసకుడు, హానికరుడు, నరహంతకుడు. సౌలును దయగలిగిన దేవుడే దర్శించకపోతే నరహంతకుడుగా మిగిలేవాడు, దోషకుడుగా, హింసకుడుగా మిగిలేవాడు. మీ ఎదుట నిలవబడిన నేనున్నా కదా, ఆ రాయిగా పిలువబడుతున్న నా యేసే నన్ను దర్శించకపోతే, ఈ ఉదయకాలం వాక్యం వింటున్న తమ్ముడు, రాయిగా పిలువబడుతున్న యేసే నిన్ను దర్శించకపోతే ఏ తాగుబోతుగానో, ఏ తిరుగుబోతుగానో, ఏ డ్రగ్ ఎడిక్ట్గానో, ఏ చీకటి కార్యక్రమాలు చేసేవాడిగానో నీ బ్రతుకు మిగిలిపోయి చివరికి ఏ రోగిష్టిగానో నీ జీవితాన్ని ముగించాల్సి వచ్చేది. చూడు చూడు, జెర్మియా అనే ఇసుక లాంటి మనుషునికి ఇంత ఘనత ఇచ్చింది ఏదో తెలుసా? రాయిగా పిలువబడుతున్న యేసుక్రీస్తు వారు. ఎప్పుడైతే దమస్కు గుమ్మం దగ్గర రాయిగా పిలువబడుతున్న యేసు ప్రభు వారు సౌలును సంధించాడో, సౌలు పౌలుగా మారిపోయాడు. దోషకుడు, హింసకుడు, హానికరుడు, ఆ గుణాలన్నీ ఆయనలో నుంచి దూరమైపోయి నిష్ప్రయోజకుడైన పౌలు సారీ నిష్ప్రయోజకుడైన సౌలు పౌలుగా మారి గొప్ప దైవజనుడిగా, క్రొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉంటే పద్నాలుగు పత్రికలు రాసిన గొప్ప దైవజనుడు. ఈరోజు ప్రపంచ దేశాల్లో గడిచిన దినాల్లో సేవ చేసిన సేవకులు కానీ, ఈ కాలంలో సేవ చేస్తున్న సేవకులను కానీ, రాబోయే కాలంలో సేవ చేస్తున్న సేవకులను కానీ మనం మీరు అడగండి, అయ్యా బైబిల్లో చాలా మంది సేవకులు ఉన్నారు కదా, ఏ సేవకుల్లాగా నువ్వు సేవ చేయాలనుకుంటున్నావయ్యా అని అంటే, ఏ సేవకుని అడిగినా ఏడుస్తూ చెప్పే మాట, సేవ చేస్తే ఒక పౌలులాగా సేవ చేయాలయ్యా, బ్రతికిన కొద్ది దినాలు అలాంటి సేవ చేయాలయ్యా, అలాంటి సేవ చేసి పది రోజులు చేసి, పది రోజులు కాదు ఒక్కరోజు చేసి చచ్చిపోయినా పర్వాలేదయ్యా అని ప్రతి సేవకుని కళ అపోస్తుడైన పౌలు, ప్రతి సేవకుని డ్రీమ్, ప్రతి సేవకుని దర్శనం చేస్తే అలా సేవ చేయాలని. ఒకప్పుడు ఇసుకే, రాయిని కలుసుకున్నాడు, బ్రతుకు ధన్యమైపోయింది. తమ్ముడు, ఇంకా యేసుక్రీస్తును నువ్వు సంధించకపోతే, బాప్తిస్మం తీసుకోకపోతే, కనీసం ఈరోజే వాక్యం వింటుండగా పరిపూర్ణంగా ప్రభు తట్టు నువ్వు తిరుగుదువుగాక. ఆమేన్. రెండవది, రాయి యేసుక్రీస్తు వారి గుర్తు అని విన్నాం. రెండవది సిమెంట్, మెదడుకు మేత. సిమెంట్ దేని గుర్తు చెప్పండి? సిమెంట్ రాయిని, ఇసుకను, ఇనుమును ఈ మూడింటిని ఐక్యపరిచేది చెప్పాలి. ఈ మూడింటిని ఐక్యపరిచేది సిమెంట్. సిమెంట్ లేకపోతే ఇవి ఐక్యపడవు. ఐక్యపడతాయా తమ్ముడు? ఐక్యపడు, ఐక్యపడవు, ఐక్యపడవు. ఇవన్నీ వీటన్నిటినీ ఐక్యం చేసేది సిమెంట్. సిమెంట్ దేని గుర్తు? ఎస్, వీళ్ళందరినీ ఐక్యపరిచేవాడు పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ప్రయాణానికి అనువైంది కాదు ఇసుక. ఎప్పుడైతే రాయి, సిమెంట్, ఇనుము కలిసిందో చక్కగా సిమెంట్ రోడ్లు వేస్తున్నారు, ప్రయాణానికి అనుకూలం. వీటన్నిటినీ ఐక్యపరిచింది సిమెంట్ అన్నాం కదా, ఆ సిమెంటే పరిశుద్ధాత్మ దేవుడు. తమ్ముడు, ప్రతి క్షణం పరిశుద్ధాత్మను హృదయంలో ఆహ్వానించు. ఆత్మదేవుడు ఏం చేస్తాడో తెలుసా? ప్రజలతో ఐక్యపడేటట్లుగా, దేవునితో ఐక్యపడేటట్లుగా, విన్నారా? ఐక్యపడేటట్లుగా కలుగు చేసేవాడు పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు ప్రజల మధ్యలో ఎంత ఐక్యత కలుగు చేస్తాడో చెప్తాను. ఓ రోజు ఎలిజబెత్తమ్మ తల్లి తనకు పుట్టిన కుమారుణ్ణి దేవాలయానికి తీసుకొని వెళ్ళింది. అడిగాడు యాజకుడు, అమ్మా నీ కొడుకు ఏం పేరు పెట్టమంటావు అని. అప్పుడు ఆ తల్లి చెప్పింది, యోహాను అనే పేరు పెట్టయ్యా అంది. ఆయన అన్నాడు, ఏమమ్మా మీ పూర్వీకుల్లో కానీ మీ వంశావళిలో కానీ జకరియా అనే పేరు కలిగిన వాళ్ళు ఉన్నారు, యోహానును అనే పేరు కలిగిన వాళ్ళు ఉన్నారు, యోహాను అనే పేరు కలిగిన వాళ్ళు ఎవరూ లేరుగా, ఆ పేరు పెట్టమంటావేంటి? మనసులో అనుకోని ఉంటాడు, ఈ ఆడపెత్తనాలు చేస్తే ఊర్లో అంటారు కదా, ఈ ఆడపెత్తనాలు ఇట్లాగే ఉంటాయి, నీ మాట కాదు మీ ఆయన తీసుకురా అన్నాడు.
విన్నారా? ఈలోపు జకరియా గారు రానే వచ్చాడు. వాళ్ళు అడిగారు, బాబు ఏ పేరు పెట్టమంటావు మీ అబ్బాయికి అన్నారు. ఆయనకి మాటలు రావు, మోగాయన అయ్యాడు. వెంటనే పలక బలపం తీసుకురమ్మన్నాడు. తీసుకొచ్చారు. ఆ పలక మీద ఏం రాస్తున్నాడు తెలుసా? యోహాను అని రాస్తున్నాడు. అలాగని భార్యాభర్తలు ఇద్దరు మాట్లాడుకోలేదు ముందు. యోహాను అని రాస్తున్నాడు. భార్య నోట ఏ మాట వచ్చిందో భర్త నోట అదే మాట. Praise the lord. భార్య నోట ఏ మాట వచ్చిందో భర్త నోట అదే మాట. భర్త అదే పేరు రాశాడు. ఎందుకు ఇద్దరి దగ్గర నుంచి ఒకే పేరు వచ్చిందో తెలుసా? ఎలిజబెత్ అమ్మ పరిశుద్ధాత్మతో నిండింది, జకరియా పరిశుద్ధాత్మ పూర్ణుడు. విన్నారా? ఆవిడ పరిశుద్ధాత్మతో నింపబడింది, ఈయన పరిశుద్ధాత్మ పూర్ణుడు. శరీరాలు వేరేమో గాని వాళ్ళిద్దరిలో నిలిచి ఉన్నది ఒకే ఆత్మ గనుక ఒకే మాట వారి నోట వచ్చింది. తమ్ముడు చెల్లి, కుటుంబంలో ఐక్యత లేదా? ఎడ్డెమంటే తెడ్డెం అన్నట్లుగా ఉన్నారా? సిమెంటుగా పిలువబడుతున్న పరిశుద్ధాత్మను మీ మధ్యలోకి ఆహ్వానించండి. సంఘాలలో ఐక్యత చూస్తారు, సంఘాలలో ఏక మనసు చూస్తారు, కుటుంబాలలో ఐక్యత చూస్తారు. ఈ పిల్లలు ఒక్క మాట కూడా వింటలేదు. అదే నీ బాధ. నా భర్త నేను మంచి చెప్పినా నన్ను అర్థం చేసుకోవట్లేదు. చెల్లి, నీ వేదన అదే. కూర్చున్న నీవు, ఈ వాక్యం వింటున్న నీవు అడుగు, welcome Holy spirit, పరిశుద్ధాత్ముడా మా ఇంట్లోనికి రాయా, మా సంఘంలోనికి రాయా, నా కుటుంబాన్ని ఆవరించాయా, నా సంఘాన్ని ఆవరించాయా అని ఆత్మదేవుడు, సిమెంటు లాంటి ఆత్మదేవుడు నీ కుటుంబంలో అడుగు పెడితే భిన్నమైన స్వభావాలను తొలగించి, శరీరాలు పది ఉండొచ్చు, మనస్సు మాత్రం ఒక్కటై ఉండేటట్లుగా ఆత్మదేవుడు కార్యం చేయటం ప్రారంభించునుగాక. అదే ఎఫెసీ పత్రికలో అంటాడు కదా, పౌలు గారు మాట్లాడుతూ అంటాడు కదా, సమాధానమను బంధకము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ఐక్యపరిచేవాడు పరిశుద్ధాత్ముడు. మూడవది, సారీ మూడవది ఏం మిగిలిపోయింది చెప్పండి చెప్పండి ఏం మిగిలిపోయింది? ఇనుము. ఇనుము బలమైనది. చెప్పండి ఎలాంటిది? ఇనుము బలమైనది. కింద కామెంట్ బాక్స్లో రాయండి, ఇనుము దేనికి గుర్తు? ఇనుము బలమైనది. ఈ సృష్టిలో బలమైంది ఏది?
చెప్పండి చెప్పండి, ఏది బలమైందో చెప్పమంటారా? జీవము కలిగిన దేవుని వాక్యం. వాక్యము సజీవమైనదై బలము గలదై రెండంచులు కలిగిన వాడి అయిన ఖడ్గము కంటే మరెక్కువ వాడిగా ఉండి ప్రాణాత్మ శరీరం మూలుగుల్లోనికి దూరి అంతరేంద్రియాలలో దాగి ఉన్న పాపాన్ని వెలికి తీయగలిగిన శక్తి జీవము కలిగిన దేవుని వాక్యానికి ఉంది. Praise the Lord. వాక్యం ఎంత బలమైందో తెలుసా? తల్లిదండ్రుల బుద్ధి మాటలు ఒక బిడ్డను మార్చలేకపోవచ్చు, నా దేవుని వాక్యం ఆ బిడ్డను మార్చగలుగుతుంది. దొంగోడు దొంగతనం చేశాడని పోలీస్ స్టేషన్లో వేస్తే ఆ పోలీసు వారు ఆ దొంగను మార్చాలని పాపం వాళ్ళు చాలా శతవిధాల ప్రయత్నం చేస్తారు, బుద్ధి చెప్తారు, లాఠీ దెబ్బలతో కొడతారు. కానీ విచిత్రం తెలుసా, పోలీసు వారి లాఠీ దెబ్బలు ఒక దొంగను మార్చలేవేమో, కానీ నా దేవుని వాక్యం ఒక దొంగను దొరగా మార్చగలుగుతుంది. వాక్యానికి మించిన బలమైన శక్తి ఓ ప్రధాని మాటలో లేదు, రాష్ట్రపతి మాటలో లేదు, ముఖ్యమంత్రి మాటలో లేదు, ఓ తల్లి మాటలో తండ్రి మాటలో అంత బలం లేదు. నా దేవుని నోట నుంచి బయలుదేరే వాక్యం దొంగను కూడా దొరగా మార్చగలుగుతుంది. యాకోబును ఇశ్రాయేలుగా మార్చింది వాక్యం కాదా? అబ్రామును అబ్రహాముగా మార్చింది వాక్యం కాదా? జగడగొండిగా పిలువబడుతున్న షారాయిని షారాగా మార్చింది, యువరాణిగా మార్చింది వాక్యం కాదా? కర్మేలు పర్వతం మీద దేశమంతా దైవము కాని వాటిని ఆరాధిస్తే ఆ దేశాన్ని ప్రభు తట్టు త్రిప్పింది కర్మేలు పర్వతం మీద ప్రత్యక్షమైన దేవుని వాక్యం కాదా? సౌలును పౌలుగా మార్చింది దమస్కు గుమ్మం దగ్గర ప్రత్యక్షమైన వాక్యం కాదా? తమ్ముడు, ఎప్పుడు ఈ వాక్యాన్ని ముద్దాడు, ఎప్పుడు ఈ వాక్యాన్ని హత్తుకో, దివారాత్రులు ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండు. ఇనుము లాంటి వాక్యం, సిమెంటు లాంటి పరిశుద్ధాత్ముడు, రాయి లాంటి యేసుక్రీస్తు, ఈ మూడు నీ జీవితంలో కలిస్తే, ఇసుక లాంటి మన బ్రతుకులో కలిస్తే, ఆ ఇసుకతోనే కదా ఇల్లు కట్టేది. ఒకప్పుడు కట్టబడటానికి ఉపయోగపడని ఇసుక ఈరోజు కట్టబడటానికి ఉపయోగపడని ఇసుక. చూడండి చూడండి, ఇంటి నిర్మాణానికి ఉపయోగ ఆ ఇసుకతో ఇప్పుడు ఇల్లు కట్టబడ్డాయి. విచిత్రం తెలుసా? ఈ మూడు నీ జీవితంలో కలిస్తే నీవు కట్టబడటమే కాదు, నీవు అనేకులకు నివాస స్థానంగా ఉంటావు. ఆమేన్. కాళ్ళ కింద తొక్కబడిందని అన్నాం కదా. ఇప్పుడు ఇల్లు కట్టిన తర్వాత ఇల్లు కట్టిన తర్వాత స్లాబ్ వేస్తాం కదా. స్లాబ్ స్లాబ్ స్లాబ్లో ఏముంటాయి? ఇనుము, కంకర, సిమెంటు, ఇసుక. ఓసారి చెప్పండి, ఇసుక స్లాబ్ పైన ఉంది కదా, కాళ్ళ కింద ఇసుక ఎక్కడికి వెళ్ళిపోయింది? తల మీదకి వెళ్ళిపోయింది. నా మాట నమ్ము, ఈ మూడు నీ జీవితంలో కలిస్తే తమ్ముడా ధన్యుడు అవుతావు. కాళ్ళ కింద తొక్కబడి నీ జీవితం శిరస్సుగా మారిపోద్ది. తోకగా ఉన్న నీ జీవితం తలగా మారిపోద్ది. తృణీకరించబడిన నీ బ్రతుకు మూలకు తలరాయిగా నా దేవుడు మారుస్తాడు. ఒకసారి చూడు, ప్రజల చేత తొక్కబడుతున్నావా? విలువలేని వాడిగా మిగిలిపోయావా? వేశ్య కుమారుడు అని అందరూ ఎగతాళి చేశారు యెఫ్తాను. ఎప్పుడైతే దేవుణ్ణి సంధించాడో, తృణీకరించబడి వేశ్య కుమారుడని వెలివేయబడిన ఆ యెఫ్తానే ఇజ్రాయేలు దేశానికి న్యాయాధిపతిగా మారాడు. యేసును కలుసుకో, పరిశుద్ధాత్మను కలుసుకో, వాక్యానికి లోబడు. ఎక్కడ తృణీకరించబడ్డావో అక్కడే తలమానికగా దేవుడు నిలవబెట్టునుగాక. ఆమేన్. మీ కొరకు ప్రార్థన చేస్తాం. మా మధ్యలో నర్సీపట్నం ప్రాంతంలో సేవ చేస్తున్న ప్రియ తమ్ముడు చార్లెస్ ఫిన్నీ గారు ఉన్నారు. వారు ప్రార్థన చేస్తారు. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, కృపగలిగిన తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, నీ దాసుడు ప్రభువా నిలబెట్టుకొని నాతో మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇసుకగా ఉన్న మమ్మల్ని ప్రభువా నాయనా రాయన్ని మిమ్మల్తో కలపబడితే, ఇనుమని వాక్యం చేత కలపబడితే, పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి.
ఎస్
సిమెంట్ అనే పరిశుద్ధాత్మ చేత కలపబడితే, తృణీకరింపబడిన మమ్మల్ని ప్రభువా నాయన తలకు మూలరాయిగా చేస్తానని వాక్యం మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రములు తండ్రి.
ఎస్ ఓ
నాయన కాళ్ళ చేత తొక్కబడుతున్న మమ్మల్ని ప్రభువా నాయన శిరస్సు పైకి తీసుకొస్తున్న మాతో మాట్లాడిన దేవానికి స్తోత్రములు తండ్రి.
దేవా ప్రతి వాని జీవితం దేవానికి స్తోత్రములు తండ్రి. త్రొక్కబడిన వారిని దేవ పైకి లేవనెత్తండి దేవానికి స్తోత్రాలు. కనికరించండి ప్రభుని స్తోత్రాలు. కృప చూపించండి దేవానికి స్తోత్రాలు తండ్రి. మమ్మల్ని దర్శించి ఈ వాక్యం చేత మమ్మల్ని దర్శించినందుకు నీకు వందనములు స్తోత్రములు తండ్రి. నాయన తొక్కబడిన మమ్మల్ని ప్రభా, తృణీకరింపబడిన మమ్మల్ని ప్రభా నీ చేత కలపబడితే మాలోకి మీరు ఉంటే ప్రభా మమ్మల్ని తలగా చేస్తారని వాక్యం మాట్లాడి దేవానికి స్తోత్రములు తండ్రి. మమ్మల్ని బలపరిచి మమ్మల్ని కృప చూపించినందుకు వందనాలు స్తోత్రాలు. నీ దాసుని ఎత్తుపట్టుకొని నాతో మాతో నేరుగా మాట్లాడినందుకు నీకు వందనాలు స్తోత్రములు తండ్రి. కృప చూపించండి, కనికరించండి. నజరేయుడు యేసు నామములో అడిగి వేడుకొనిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. కృపా సమాధానాలు మన అందరికీ తోడయుండునుగాక. Thank you.